ప్రైవేటు రంగ అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్ చరిత్ర సృష్టించేందుకు సిద్ధమైంది. తొలిసారి అంతరిక్షంలో ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించనుంది. పోలారిస్ డాన్ పేరుతో చేపట్టిన ఈ ప్రాజెక్టులో భాగంగా ఆగస్టు ఇరవై ఆరున నలుగురు వ్యోమగాములను space X crew Dragon capsule సాయంతో భూకక్షలోకి పంపనున్నారు. ఈ మొత్తం మిషన్ కు బిలియనీర్ వ్యాపారవేత్త జరెడ్ ఇసాక్మన్ నేతృత్వం వహించనున్నారు. ఈ ప్రాజెక్టు మొత్తం ఐదు రోజుల పాటు సాగనుంది.
ప్రైవేటు రంగ అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్ సరికొత్త అధ్యాయానికి నాంది పలకనుంది. తొలిసారి అంతరిక్షంలో ప్రైవేటు స్పేస్ వాక్ను నిర్వహించనుంది. ఆగస్టు ఇరవై ఆరున ఈ యాత్రను చేపట్టనుంది. ఈ ప్రాజెక్టు కింద నలుగురు వ్యోమగాములను space X crew Dragon capsule సాయంతో భూ కక్షలోకి పంపనున్నారు. ఇందుకోసం ఫ్లోరిడాలో నాసాకు చెందిన కెన్నెడీ స్పేస్ సెంటర్లో ఫాల్కన్ నైన్ రాకెట్ను వినియోగించనున్నారు. ఈ ప్రాజెక్టుకు పోలారిస్ డాన్ గా స్పేస్ ఎక్స్ పేరు పెట్టింది. ఈ మొత్తం మిషన్ కు బిలియనీర్ వ్యాపారవేత్త జెరెడ్ ఇసాక్మన్ నేతృత్వం వహించనున్నారు. అమెరికా ఎయిర్ ఫోర్స్ మాజీ ఉద్యోగి స్కాట్ కిడ్ దీనికి పైలట్గా వ్యవహరిస్తారు. వీరితో పాటు స్పేస్ ఎక్స్ ఉద్యోగులు సారా గిల్లీ, అన్నా మెనోన్లు మిషన్ ఇంజనీర్లుగా వ్యవహరించనున్నారు. ఈ యాత్రలో వ్యోమగాములు ఐదు రోజుల పాటు భూమి చుట్టూ తిరిగి రానున్నారు. ఈ మిషన్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ సమీపంలో ఆగదు. ఇది ఐఎస్ఎస్ కంటే మూడు రెట్లు ఎక్కువ ఎత్తులో భూమికి దాదాపు పద్నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులోకి వ్యోమగాములను తీసుకెళ్లి భూ ప్రదక్షిణ చేయనుంది. గతంలో అపోలో మిషన్ల తర్వాత మరే ప్రాజెక్టులు మానవులను ఇంత ఎత్తుకు తీసుకెళ్లలేదు. ఇది కూడా ఓ రికార్డేనని స్పేస్ ఎక్స్ వెల్లడించింది. పోలారిస్ ప్రోగ్రాంలో తలపెట్టిన మూడు మానవ సహిత యాత్రలో ఇది తొలి మిషన్ అని తెలిపింది. ఈ ప్రాజెక్టులో మొత్తం స్పేస్ ఎక్స్ పరికరాలని వినియోగిస్తారు. మూడు యాత్రలకు ఇసాక్మన్ నిధులను సమకూరుస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఆయన స్పేస్ ఎక్స్ చేపట్టిన ఎర్త్ ఆర్బిట్ ప్రాజెక్టుకు ప్రాయోజకుడిగా ఉన్నారు. స్పేస్ ఎక్స్ కు చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ గత దశాబ్ద కాలంలో తొలిసారిగా జులైలో విఫలమైంది. దీంతో ఆ రాకెట్ ద్వారా ప్రయోగించిన ఇరవై స్టార్లింక్ ఉపగ్రహాలు నిర్ణీత కక్ష్యలోకి చేరుకోలేకపోయాయి. ఇంటర్నెట్ సేవలకు సంబంధించిన ఆ శాటిలైట్లు తక్కువ ఎత్తులోనే ఉండిపోయాయి. రాకెట్ నింగిలోకి దూసుకెళ్లిన కొద్దిసేపటికే దాని ఎగువ దశ ఇంజిన్ నుంచి ద్రవ ఆక్సిజన్ లీక్ కావడం వల్ల ఇలా జరిగిందని స్పేస్ ఎక్స్ వెల్లడించింది.